సంక్రాంతి పండుగ వచ్చింది అంటే మనకు కోడి పందాలు అని చెప్పి రకరకాల సాంప్రదాయపరమైనటువంటి విషయాలతో పాటు ఈ మధ్య సరే జూదాలు, క్యాసినోలు, చీరగల్స్ అవి ఇవి ఇవన్నీ కనిపిస్తున్నాయి. ఈ కోడి పందాలు అవి ఇవిది కాకుండా మీరు గనక గమనిస్తే ప్రతి సంక్రాంతికి కూడా పేపర్లలో ఒక ఫోటోల పోటీ జరుగుతూ ఉన్నట్టున్నది. ఒక ఫోటోల పోటీ ఏంటది? కొత్త అల్లులకు అదిగో ఈ భీమవరం అల్లుళ్లకు, అదిగో ఆ పాలకొల్లులకు, అదిగో ఈ గోదావరి అల్లుడికి కొత్త అల్లుడి ఇంటికి వస్తే 150 వంటకాలు పెట్టారు, 100 వంటకాలు పెట్టారు, 110 రకాలు పెట్టారు. మీరు చూసారా? <clears throat> చూసారా? ఇది కూడా పేపర్లలో, టీవీలలో దీనికి సంబంధించిన పోటీ జరుగుతుందేమో. అండ్ పత్రికలు, టీవీ ఛానళ్ళు కూడా ఏమంటారు, ఈ ఫోటోల కోసం ఇంత ఛార్జ్ చేసి మరీ ప్రింట్ చేస్తారేమో అని చెప్పి అనిపిస్తుంది. మీకు ఎప్పుడైనా అనిపించిందా? నిజంగా నాకు అనిపిస్తుంది. <clears throat> ఈరోజు ఒక ప్రధాన ఈవెన్ ఏమంటారు, ఆ పేపర్లో రాసుకుంటూ వచ్చారు. చంద్రబాబు గారు రాజగురు పత్రిక అనే పేపర్లో పెద్ద ఫోటో వేసి, ఎప్పుడు మరి గోదావరి అల్లులకు గోదావరి అల్లులకు అన్నాం కదా, ఈసారి ఏమంటారు హైదరాబాద్ అల్లుడికట, దిల్సుఖ్ నగర్ శారదా నగర్లో అట గోదావరికి సంబంధించినటువంటి ఒక అతనికి వాళ్ళ అమ్మాయినిచ్చి పెళ్లి చేశారట 4-5 నెలల కిందట. వాళ్ళు వచ్చారట. అందుకని చెప్పి వాళ్ళ అల్లుడికి, గోదావరి అల్లుడికి హైదరాబాద్ రుచి టేస్ట్ చేయించాలి, ఆ ఆతిథ్యం చూపించాలి అని చెప్పి 130 వంటకాలతోటి వంట పెట్టారని చెప్పి పెద్ద ఫోటో, దానికి ఒక కథనం. అంటే ఇంత ఛార్జ్, ఇది పెయిడ్ ఆర్టికల్ ఉంటుంది, నో డౌట్ ఇన్ that. అంటే ఇది కూడా ఒక సంక్రాంతికి, అంటే ఇంకా పండగే స్టార్ట్ అవ్వలేదు కదా, ఈరోజు పేపర్లో పెద్ద ఫోటో వచ్చేసిందంటే కాంపిటీషన్. మళ్ళీ ఈ రోజుకైతే ఇంత రేటు, రేపటికైతే ఇంత రేటు అని. ఇంకా రేపు ఎల్లుండి కూడా చూడండి, ఈ ఫోటోలు కనిపించకపోతే అప్పుడు నన్ను అడగండి. రేపు ఎల్లుండి కూడా చూడండి. కానీ ఒకవేళ నేనైనా మిస్ అయితే మీరైనా పంపించండి ఈ ఫోటోలు ఎక్కడున్నాయి. ఇది ఒక సీజన్, ఈ 4 రోజులు అన్ని పత్రికల్లోనే కనిపిస్తాయి. ఈ అల్లుడికి నేను 130 వంటకాలంట, ఇంకో 150 వంటకాలు అంటాడు. ఏంది ఆ వంటకాలు చేసేది ఏంది, తినేది ఏంది, ఒకరి కోసం అన్ని వంటకాలు చేస్తారా? ఏమన్నా ఆ బేకరీలు ఈ బేకరీలు కొనుక్కొని వస్తారా? ఒకవేళ చేసిన వాళ్ళు అవన్నీ తినేది ఏంది? ఇదొక పేపర్లలో ఫోటోల కోసం, ఇదొక పండగలు, ఇదొక సీజన్ అన్నట్టు. పండగలు ఇది సీజన్. నేను బేసిక్గా రేపు ఎల్లుండో ఫోటోలు వస్తాయని చెప్పి అనుకున్నా. ఇంకా ఈరోజే ఫోటోలో సీజన్ స్టార్ట్ అయిపోయింది అంటే ఈ మీడియాలో కానీ ఇది ఒక వ్యాపారం, ఇది కూడా ఒక పెయిడ్ ఐటమ్, అది కూడా ఒక పెయిడ్ ఐటమ్. ఇప్పుడు వాళ్ళ ఇంట్లో వండుకొని వాళ్ళు తింటే బయట మీడియాకి ఎట్లా తెలుస్తుంది? వాళ్ళు పిలవడం, దీనికి ఎంత ఛార్జ్ చేసుకోవడం, ఇది ఒక పెద్ద ఏమంటారు, ఇది ఒక సంక్రాంతి సాంప్రదాయం కింద అల్లులకు పిలిస్తే ఎవరైనా వంటలు చేసి పెడతారేమో. ఈ పేపర్లలో ఫోటోలు వేయించి ఇన్ని వంటలు చేస్తేనే పేపర్లలో ఫోటోలు పడతాయి, మీడియాలో కథనాలు వస్తాయి. దానికోసం అని చెప్పి ఇన్ని వంటలు చేసామని చెప్పడం, ఇన్ని వడ్డించామని చెప్పడం, ఫోటోలు.
ఇది ఒక ట్రెడిషన్ అయిపోతుంది పొంగ పొంగి. పేపర్లలో ఫోటోలు కూడా ఇంకా మీరు ఇంకా ఆ నెక్స్ట్ సంవత్సరం, ఆ నెక్స్ట్ సంవత్సరం ఈ పత్రికల్లో ఫోటోల కోసం సపరేట్ పేజీనే కేటాయిస్తారు. ఎందుకంటే వాళ్ళకు పెయిడ్ ఐటమ్స్. ఈరోజు 1, 2, 3, 4 వస్తాయి. పోంగ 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 సపరేట్ పత్రికే వస్తుంది. దాంట్లో ఫోటో చూసి సంక్రాంతి అంటే దాంట్లో ఫోటో చూసుకోవాలి అని అంతవరకు వెళ్ళిపోతుంది ఇంకా పండగ సంబరాలు.